కన్నతల్లిని కొడుకు గొంతు నులిమి హత్య చేసిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. సుజాత నగర్ మండలం నిమ్మలగూడెం గ్రామానికి చెందిన బండి సుజాత తన భర్త నాగరాజుతో కలిసి కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తుంది. ఇటీవలే తల్లి అక్రమ సంబంధం పెట్టుకుందన్న అనుమానంతో కొడుకు పవన్ రగిలిపోయాడు. తాడుతో తల్లి గొంతుకు ఉరిబిగించి హత్య చేశాడు. అనుమానంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు కొడుకు పవన్ను అదుపులోకి తీసుకుని విచారించగా విషయం బయటపడింది. కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలించినట్లుగా సుజాతానగర్ ఎస్ఐ రమాదేవి తెలిపారు.
నేను భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ సుజాత్ నగర్ ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈ నెల 25వ తారీఖు రోజు సుజాత్ నగర్ మండలం పాత నిమ్మలగూడెం గ్రామానికి సంబంధించిన ఒక మహిళ, 45 ఇయర్స్ మహిళ చనిపోయిందని చెప్పి మాకు డయల్ 100 కాల్ వచ్చింది. ఇమీడియట్ గా మేము అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆమె మెడ చుట్టూ కమిలిన గాయం కనిపించి అనుమానంతో వెంటనే దరఖాస్తు తీసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇంక్వెస్ట్ కంప్లీట్ చేసి డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేయించాము. ఆ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా నిన్న మాకు అక్కడ ఎంక్వైరీ చేస్తే ఆమెను అతని కొడుకే చంపాడని చెప్పి అనుమానం ఉండి అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేస్తే తను చేసిన నేరం ఒప్పుకున్నాడు. వాళ్ళ అమ్మ, అక్యూజ్డ్ వాళ్ళ అమ్మ అదే ఊర్లో వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది అనే కారణంతో అనుమానంతో ఆమెను చంపేస్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, తన పరువు పోతుంది అనే ఉద్దేశంతో అతను వాళ్ళ అమ్మని చంపినట్టు ఒప్పుకున్నాడు.